సర్వేపల్లి నియోజకవర్గ తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు పంచాయతీ మహాలక్ష్మీపురం గ్రామంలో శ్రీ మహాలక్ష్మీదేవి ఆలయంలో శుక్రవారం నాడు వైభవంగా శ్రావణ మాస వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా క్రమం తప్పకుండా భక్తులు దాతల సహకారంతో ఉభయకర్తలు కొంచేటి నారాయణ, బైనబోయిన శ్రీనివాసులు యాదవ్, బైనబోయిన రవీంద్ర గ్రామస్తులు సంయుక్తంగా కలిసి 4 రోజుల పాటు అమ్మవారికి వరలక్ష్మి వ్రతంతో పాటు శ్రావణ మాస వేడుకలు నిర్వహిస్తున్నట్లు ఆలయ భక్తులు బైనబోయిన శ్రీనివాసులు యాదవ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో బైనబోయిన సుధాకర్, ఆలయ అర్చకులు వరప్రసాద్, మహిళలు పాల్గొన్నారు.
ఈ శ్రావణ శుక్రవారం మాసాల్లో ప్రతి సంవత్సరము ఈ శ్రావణ మాసంలో 4 వారాలు అమ్మనికి ఉదయాన్నే అభిషేకాలు, తర్వాత కుంకుమ పూజ, తర్వాత తీర్థప్రసాదాలు ప్రతి సంవత్సరం గ్రామస్తులందరం ఎంతో వైభవంగా ఘనంగా జరుపుకుంటున్నాం. ఫస్ట్ శుక్రవారము చెట్టిగారులు వాళ్ళు ఉభయాలు ఇచ్చి నారాయణ ఆధ్వర్యంలో ఉభయం ఇస్తారు. రెండో వారం వరలక్ష్మి వ్రతం రోజు నేను బయనబోయిన శ్రీనివాసులైన నేను రెండో వరలక్ష్మి వ్రతం ఎంతో వైభవంగా అమ్మగారికి జరుపుకుంటాం. అదేవిధంగా మూడో వారంలో బయనబోయిన రవీంద్ర ఆయన జరుపుకుంటాడు. ఈ నాలుగో వారంలో గ్రామస్తులందరూ కలిసి ప్రతి ఒక్కరమే చందాలు వేసుకొని అమ్మనికి ఎంతో వైభవంగా ఉదయాన అభిషేకాలు చేశాము, తర్వాత కుంకుమ పూజలు చేశాము, తర్వాత ప్రసాదాలు, సాయంకాలం పల్లకీ సేవ అన్నీ ఎంతో వైభవంగా ఘనంగా జరుపుకున్నాము. ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ అందరూ వచ్చి అమ్మనికి ఎంతో వైభవంగా భేదాలు అనేది లేకుండా అందరూ ఐకమత్యమే మహాబలంగా మా ఒక్క మహాలక్ష్మీపురం గ్రామంలో ఎంతో వైభవంగా జరుపుకుంటున్నాం. ప్రతి వారం జరుపుకుంటున్నాం.
పల్లకి సేవ.